విజయనగరం జిల్లా తెలుగుదేశం పార్టీలో ఆసక్తికరమైన పరిణామాలు చోటు చేసుకోవడంతో పార్టీ క్యాడర్లో భిన్న స్వరాలు వినిపిస్తున్నాయి. విజయనగరం పార్లమెంటు పార్టీ అధ్యక్షుడిగా రెండవసారి కిమిడి నాగార్జునను, ప్రధాన కార్యదర్శిగా ప్రసాదుల లక్ష్మీ వరప్రసాద్ను నియమిస్తూ పార్టీ అధిష్టానం ప్రకటించింది. పార్టీ అధ్యక్షుడి విషయంలో అందరూ ఊహించినట్లుగానే జరిగిన పార్టీ ప్రధాన కార్యదర్శి నియామకంలో మాత్రం పార్టీ అధిష్టానం నిర్ణయాన్ని క్యాడర్ అవాక్కయ్యారు. ఐవీపీ రాజు అంటే ఉత్తరాంధ్ర తెలుగుదేశం పార్టీలో ఉన్న సీనియర్ నాయకుల నుంచి కార్యకర్తలకు సుపరిచితులు. ఐవీపీ రాజు స్వర్గీయ నందమూరి తారక రామారావు, నందమూరి బాలకృష్ణ, గోవా గవర్నర్ పూసపాటి అశోక్ గజపతిరాజు అంటే అమితమైన అభిమానం. టీడీపీ ఆవిర్భావం నుంచి పార్టీ కోసం, పార్టీ సిద్ధాంతాల కోసం, నమ్ముకున్న నాయకుడి కోసం ఏనాడు పార్టీ లైన్ దాటలేదు, పార్టీ పదవులు ఆశించలేదు. ఇన్నేళ్లు పార్టీలో ఉన్న రాజకీయంగా ఎదుగుదల లేకపోయినా పార్టీనే అంటిపెట్టుకుని ఉన్నారు తప్ప ప్రత్యర్థి పార్టీ పదవులు ఇస్తామని పార్టీలోకి రమ్మని ఆహ్వానం పలికినా కూడా ఐవీపీ పదవులు వద్దనుకొని పార్టీ కోసమే పనిచేశారు. ఉమ్మడి విజయనగరం జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఎంతోమంది బాధ్యతలు స్వీకరించిన ప్రధాన కార్యదర్శిగా ఐవీపీ రాజునే పార్టీ అధిష్టానం కొనసాగించింది. ఎప్పుడు జిల్లా పర్యటనకు చంద్రబాబు నాయుడు వచ్చినా ఐవీపీని ఆప్యాయంగా పేరు పెట్టి పిలిచి యోగక్షేమాలు అడిగేవారు. పార్టీ అధినేత చంద్రబాబు వద్ద అంత గుర్తింపు ఉన్న అశోక్ గజపతిరాజు మాట కాదని నాకు పదవి కావాలని పార్టీ అధినేత చంద్రబాబుని అడిగిన సందర్భం లేదు. అటువంటి ఒక సీనియర్ నాయకుడికి తగిన గుర్తింపు ఇవ్వకుండా ఉన్న పదవి నుంచి తొలగించడంతో టీడీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. క్రమశిక్షణతో పార్టీ కోసం పనిచేసిన వ్యక్తినే అవమానిస్తే మనమెంతని చర్చ జరుగుతుంది. నాడు అశోక్ యువసేన పెట్టి టీనేజీలో ఉన్న యువతను పార్టీలోనికి తీసుకొచ్చిన వారే ఈరోజు విజయనగరం పట్టణంలో తెలుగుదేశం పార్టీ అనుబంధ సంఘాలు బలోపేతం కోసం పనిచేస్తున్నారు. అసలు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యదర్శి ఎంపిక పార్టీ అధిష్టానం తీసుకున్న నిర్ణయమా లేక స్థానిక ఎమ్మెల్యే పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు తీసుకున్న నిర్ణయమా అనేది ప్రధానంగా చర్చ కొనసాగుతుంది. అధికారం ఉన్నా లేకపోయినా పార్టీ కోసం పనిచేసే వ్యక్తిని కాదని ఎన్నికలలో తగుదనమ్మా అని వచ్చిన వ్యక్తికి ప్రాధాన్యత ఇచ్చి ఐవీపీ రాజుని పక్కన పెట్టడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నిస్తున్నారు. 2024 ఎన్నికల తర్వాత పలుమార్లు ఐవీపీకి అవమానాలు జరిగిన పట్టించుకోనట్లుగా పార్టీలో ఉంటున్న ఐవీపీ రాజుకి పొమ్మన లేఖ పొగ పెడుతున్నారని బలంగా చర్చ జరుగుతుంది. అయితే ఐవీపీ రాజు విషయంలో జిల్లా పార్టీ అధ్యక్షుడు కిమిడి నాగార్జునను వివరణ కోరగా ఐవీపీ సీనియర్ నాయకులు ఆయన సలహాలు సూచనలు పార్టీకి అవసరం, ఆయనకు పార్టీ అధిష్టానం తగిన గుర్తింపు ఇస్తుందని చెప్పకనే చెబుతున్నారు కిమిడి నాగార్జున.
నేను ఆల్రెడీ ఇప్పటి వరకు కూడా చెప్పాను, సీనియర్లు అనేవారు లేకుండా ముందుకెళ్ళే పరిస్థితి అనేది ఉండదు. నేను ఆల్రెడీ కూడా అంటే మిత్రుడు అనేవాళ్ళు ఇక్కడ ఉన్నారు, ఉన్నా కానివ్వండి, నేను ఐవీపీ గారి కోసం ఎప్పుడు అయితే పోరాటం చేసిన మాట వాస్తవం. ఆ పోరాటం చేశానన్న సంగతి అతనికి కూడా తెలుసు. ఇవన్నీ కూడా పార్టీ అంతర్గత విషయాలు కాబట్టి బయట చెప్పే పరిస్థితి కాదు. అయితే నా తరపు నుంచి హామీ ఏంటంటే ఖచ్చితంగా జిల్లా సైడ్ నుంచి జిల్లా కార్యవర్గం నుంచి కానీ, జిల్లా నాయకులు కార్యకర్తలు, అట్లాగే విజయనగరం నియోజకవర్గం నాయకుల నుంచి కూడా మేము చేయాల్సిన పని మేము చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తెలుగుదేశం పార్టీలో అందరికీ కూడా రకరకాల ఈక్వేషన్స్ అనేవి ఉంటాయండి. ఆ ఈక్వేషన్స్ ఏవైతే ఉంటాయో పార్టీ చూసుకుని ఖచ్చితంగా ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ రోజున మీరు ఇప్పటి వరకు కొన్ని ఏమంటాం ఆ కార్పొరేషన్స్ కనుక తీసుకున్నారు అంటే ఆ కార్పొరేషన్స్లో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కూడా ఒక ఇన్ఫర్మేషన్ సిస్టమ్ అనేది పెట్టారు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ప్రతి నియోజకవర్గం నుంచి కూడా 70 మంది నుంచి 100 మంది ఎవరెవరైతే కష్టపడ్డారో ఎమ్మెల్యేకి కానీ జిల్లా పార్టీ అధ్యక్షులకు కానీ ఫీడ్బ్యాక్ ఇవ్వమని చెప్పి చెప్పడం అనేది జరిగింది. వాటికి అనుగుణంగా చాలా వరకు కూడా ఈ రోజున కార్పొరేషన్లో డైరెక్టర్లుగా కానీ చైర్మన్లుగా కానీ నియమితులు అవుతున్నారన్నమాట వాస్తవం. కాబట్టి లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు తీసుకోవాల్సిన ఇన్ఫర్మేషన్ అనేది తీసుకుంటారు. వాళ్ళు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తీసుకుని అందరికీ కూడా ఇస్తారు. ఎక్కడైనా ఏదైనా ఉన్నా కానివ్వండి, ఈ రోజున ఏంటంటే కూటమి ప్రభుత్వం ఉండడం వల్ల ఒక 3 పార్టీలు ఉన్నాయి. అందరినీ కూడా కాంప్రమైజ్ చేస్తూ అందరినీ కూడా సాటిస్ఫై చేస్తూ ముందుకెళ్తూ ఉండడం వల్ల ఇప్పుడు ఐవీపీ గారు లాంటి వారు కానీ అటువంటి వారు అందరూ కొంచెం ఉండిపోతున్నారన్న మాట వాస్తవం. ఇది పార్టీ కూడా గ్రహించింది. అందరికీ కూడా సమన్యాయం తగు న్యాయం జరుగుతుంది. జిల్లా పార్టీ తరపు నుంచి మేము సర్పంచ్ ఎన్నికలు కానీ, ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీలు కానీ మేము ఎట్లాగైతే మానిటర్ చేసుకుంటామో మా ఎమ్మెల్యేలు అందరూ కూడా అదే దృష్టితో ఉన్నారు. వాళ్ళందరూ కూడా క్షేత్రస్థాయిలోకి వెళ్ళి గెలుపు ఎట్లాగన్నా ప్రణాళికలతో ఆల్రెడీ ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తారు.